Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చెంచలమ్మ కౌశిక్ చంటి తన ఇంట్లో ఉండడం నచ్చలేదు అని అనడంతో చెంచలమ్మ చంటిని బయటికి పంపించేయాలని డిసైడ్ అవుతారు కదా. చంటిని పిలిచి, చంటి నువ్వు ఇక్కడ ఉండడం కౌశిక్ బాబుకి ఇష్టం లేదు, తను ఒకవేళ సింధుని పెళ్లి చేసుకుంటే నాకు కాబోయే కొడుకే అవుతాడు కాబట్టి కొడుకు చెప్పిన మాట తల్లి వినాలి, తల్లి వినాలి కాబట్టి నేను ఖచ్చితంగా ఆ మాటని జవదాటకూడదు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్తుందనమాట చెంచలమ్మ. పాపం చంటి కూడా ఆలోచించుకొని, సరే అమ్మగారు మీరు చెప్పినట్లే నేను అక్కడి నుండి వెళ్ళిపోతాను, ఇక్కడి నుండి ఇంటిని వదిలి వెళ్ళిపోతాను అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటాడనమాట చంటి. పాపం సింధు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య నాకు ఏమీ అర్థం కావటం లేదు అని అంటుంది. చూడమ్మా, నీ భవిష్యత్తు కోసమే నేను ఇదంతా చేస్తున్నాను, నువ్వు ఎక్కువగా ఆలోచించకు. ఇన్నాళ్ళు చంటి మన ఇంట్లో పనిచేశాడు కాబట్టి నీకు అభిమానం ఉండే ఉంటుంది. పాపం సింధు చాలా సైలెంట్గా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న సింధు వాళ్ళ చుట్టాలందరూ, చెంచలమ్మ వాళ్ళ చుట్టాలు మాత్రం, అమ్మయ్యా వీడికి తిక్క కుదిరింది, ఇప్పుడు ఇప్పుడు వీడు ఎలా ఉంటాడో ఆ సింధు ఎలా ఉంటుందో మేము చూస్తామని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళందరూ. అలా పాపం చంటి నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా సింధు చంటి ఎప్పుడెప్పుడు వెళ్తాడా అని చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా తను బయటికి వెళ్ళిన తర్వాత దొంగదారిలో లైక్ బయట నుండి పరిగెట్టుకుంటూ చంటి దగ్గరికి వెళ్తుంది సింధు. చంటి చంటి అని పరిగెట్టుకుంటూ వెళ్తుంది సింధు. అమ్మాయి గారు మీరేంటండి అని అడుగుతాడు. చంటి నువ్వు వెళ్ళడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు, నువ్వు ఒక్క మాట వెళ్ళను అంటే సరిపోయేది కదా చంటి, ఎందుకు ఎందుకు ఒప్పుకున్నావు అని అడుగుతుంది ఇంకా సింధు. లేదు అమ్మాయి గారు నేను వెళ్ళిపోవాలి, ఎందుకంటే చెంచలమ్మ గారు అంత పెద్ద నిర్ణయం తీసుకున్నారంటే ఖచ్చితంగా నా వల్ల ఏదో ఒక పొరపాటు లేకపోతే నా వల్ల ఏదో పెద్ద ప్రమాదమో వచ్చే ఉంటుంది, లేకపోతే అలాంటి అలాంటిది తీసుకోరు, కాబట్టి నేను వెళ్ళిపోవాలి, నేను ఎప్పుడు పెద్దమ్మగారి జవమాట జవదాటను, కాబట్టి నేను వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా వెళ్ళిపోవాలని డిసైడ్ అవుతాడు చంటి. ఇంకప్పుడే కౌశిక్ క్లాప్స్ కొడుతూ వాళ్ళిద్దరి దగ్గరికి వస్తాడు. సింధు చంటి ఒక్కసారిగా ఇంకా కౌశిక్ని చూసి షాక్ అయిపోతారు. వావ్ సూపర్, చాలా బాగుంది, మీ ఇద్దరికి ఏం టైటిల్ పెట్టాలి? ఆ పట్టపురాణి పనోడు ప్రేమ కథ బాగుందా? చాలా బాగుంది కదా. మీ ఇద్దరిపై నాకు అనుమానం ఉంటూనే ఉంది. ఆ అనుమానం ఇవాళ నిజమైపోయింది. అయినా ఏంటి మీ ప్రేమ కదా అని అంటాడు. చూడు కౌశిక్, నువ్వలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని అంటుంది సింధు. ఆ కరెక్టో కాదో నువ్వే చెప్పాలి. అయినా నిన్ను చూస్తుంటే నాకు ఏదో తేడాగా ఉంది. పెళ్ళి అయిన తర్వాత భర్త చనిపోయాడు, చనిపోయిన వెంటనే వీణ్ణి ప్రేమిస్తున్నావు, వీడితో చనువుగా ఉంటున్నావు, నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. నాకెందుకో డౌటే, పెళ్లి తర్వాతే నువ్వు ఇలా ఉన్నావంటే పెళ్ళికి ముందు ఇంకెవరితో ఎంతమందితో ఇలా ఉన్నావో అని అంటాడు. ఇంకా కౌశిక్ వెంటనే కౌశిక్ కాలర్ని గట్టిగా పట్టుకుంటాడు చంటి. ఎప్పుడూ లేని విధంగా చంటికి చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఏయ్ అని గట్టిగా ఇంకా కాలర్ పట్టుకుంటాడు చంటి. ఒక్కసారిగా కౌశిక్ షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటి అమ్మాయి గారి గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి? చూడు, ఇంకొకసారి అమ్మాయి గారిని అవమానించినట్టు మాట్లాడావో చంపేస్తా, ప్రాణాలు తీసేస్తా అని గట్టిగా అరుస్తాడు చంటి. చంటి వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సింధు. చంటి, వాణ్ణి వదిలే చంటి, ఒకవేళ ఇదే విషయం అత్తమ్మకు తెలిస్తే వీణ్ణి ప్రాణాలతో బ్రతకనిస్తుందా చెప్పు అని అంటుంది సింధు. ఆ నన్ను బ్రతకనివ్వరు, కానీ మీ ప్రేమని మాత్రం బ్రతకనిస్తారనుకుంటున్నావా? నా ఇప్పటి వరకు నేను ఊరుకున్నా, ఒక్కసారి మీ ప్రేమ విషయం నేను బయట పెట్టానంటే అప్పుడు అప్పుడు మీకుంటుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అలా కౌశిక్, అమ్మాయి గారు మీరేం వాడి మాటలు పట్టించుకోకండి, ఎప్పుడైనా వాడు ఏదైనా చెయ్యాలనుకుంటే నాతో చెప్పండి, వాడిని చంపేస్తాను అని అంటాడు పాపం చంటి. చంటి, నువ్వు ఎప్పుడూ అమాయకంగా ఉంటావు, ఎవరితో గొడవలు పెట్టుకోకుండా ఏమీ చేయకుండా నువ్వు అమాయకంగా కనపడతావు, శాంతంగానే ఉంటావు. కానీ ఈరోజు నీలో ఇంత కోపం ఏంటి చంటి అని అడుగుతుంది సింధు. అదే అమ్మాయి గారు, నాకు అర్థం కావట్లేదు, మీరంటే నాకు ఎంతో అభిమానం, కానీ మీకోసం నేను కోప్పడ్డాను, ఇది ఏంటో అని అంటాడు చంటి. దానినే భార్యాభర్తల బంధం అంటారు చంటి. నేను నీ భార్యని కాబట్టే నీకు అలాంటి అలాంటి ఆవేశం కోపం వచ్చింది. చంటి, ఎప్పటికీ నన్ను వదిలి వెళ్ళవు కదా అని చేయి పట్టుకుంటుందనమాట సింధు. అమ్మాయి గారు మీరు అలా అనద్దు అమ్మాయి గారు, మీరు నాకెంత ముఖ్యమో చెంచలమ్మ గారు కూడా నాకు అంతే ముఖ్యం. ఆవిడ మాటని ఇప్పటి వరకు నేను ఎప్పుడు ఎప్పుడు జవదాటలేదు, మీరు చెప్పారని జవదాటితే బాగోదు అమ్మాయి గారు అని పాపం అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. ఇంకా చంటి, చంటి అప్పుడప్పుడైనా చూడ్డానికి వస్తావు కదా అని అంటుంది.
వస్తానమ్మాయి గారు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు పాపం చంటి. అలా ఇంకా చంటి వైపు చూస్తూ ఉంటుంది సింధు. ఇంకా అలా సింధు తన ఇంటికి వస్తుంది. చెంచలమ్మ ఏమిటి ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతారు. ఏమిటి అంటే అది అది అని అంటుంది. చెప్పు చెప్పు సింధు అని అడుగుతారు. ఏం లేదత్తమ్మ, జస్ట్ బయటికి వెళ్ళి వచ్చాను అని లోపలికి వెళ్ళిపోతుంది సింధు. ఇంకా అలా చెంచలమ్మ అయితే అనుమానంగా సింధు వైపు చూస్తూ ఉంటుంది. కౌశిక్ తన కాలర్ని చంటి పట్టుకోవడమే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా గుర్తు చేసుకుంటూ చంటి అయితే చంటిని గుర్తు చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడనమాట కౌశిక్. ఇంకా కౌశిక్ దగ్గరికి వాళ్ళ పిన్ని అయితే వస్తుంది. ఏంటి అటు ఇటు ఎందుకు తిరుగుతున్నావు అని అడుగుతారు. ఏం చెప్పమంటారు, నా బాధ నాది అని అలా తిరుగుతూ ఉంటాడు. చెప్తేనే కదా అర్థమవుతుంది. ఆ చంటిని నీ నోటితో బయటికి గెంటిచ్చేసావు కదా, అందరం సంతోషంగా ఉండొచ్చు, ఇంకేంటి ప్రాబ్లం అని అంటారు. అది కాదు, వాడు వాడు నా కాలర్ పట్టుకున్నాడు అని అంటాడు కౌశిక్. ఒక్కసారిగా ఇంకా వాళ్ళ పిన్ అయితే షాక్ అయిపోతుంది. ఏమిటి, ఆ తింగరోడు ఆ అమాయకుడు నీ కాలర్ పట్టుకున్నాడా, అంత మాట వాణ్ణి నువ్వేమన్నావు అని అడుగుతుంది. ఇంకా అలా వాళ్ళ పిన్ని ఏమండవంటే ఏమంటే మాత్రం వాడు వాడు దేనికి పనికిరాని వాడు నా కాలర్ పట్టుకుంటాడా, వాడి సంగతి ఇలా కాదు, ఒంటరిగా ఉన్నప్పుడు వాడి గురించి చూసుకుంటా చెప్తా అని చెప్పి అక్కడి నుండి కౌశిక్ వెళ్ళిపోతాడు. ఇదంతా దూరం నుంచి చెంచలమ్మ వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, కౌశిక్ బాబు కాలర్ని చంటి పట్టుకున్నాడా? అసలు ఇది నమ్మశక్యంగానే లేదు. అసలు చంటి చాలా అమాయకుడు కదా. చంటి ఎప్పుడూ కనీసం ఎవరు ఎన్ని తిట్టినా ఎవరు ఎన్ని అన్నా సర్దుకుపోయి వెళ్ళే రకం కదా. అలాంటి చంటినే కౌశిక్ బాబు కాలర్ పట్టుకున్నాడంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది. ఏమై ఉంటుంది అని సింధు గుర్తొస్తుంది చెంచలమ్మకి. నేను ఒకసారి సింధుతో మాట్లాడాలి. అసలు కౌశిక్ బాబుకి నీకు పెళ్ళి ఇష్టమేనా? ఎందుకు కౌశిక్ బాబు మిమ్మల్ని చంటిని అలా అనుకుంటున్నారనే విషయాన్ని అడగాలి అని చెప్పి అలా ఇంకా వెళ్తుందన్నమాట చెంచలమ్మ. కరెక్ట్గా ఇంకా రూమ్లో పాపం చంటి ఫోటోని చూస్తూ బాధపడుతూ ఉంటుంది సింధు. చంటి, నువ్వంటే నాకు చిన్నప్పటి నుండి ఇష్టం, నీకోసమే నా ప్రాణం ఉన్నది. కానీ నువ్వు ఎక్కడుంటావో తెలియక నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. పెళ్ళైన తర్వాత కూడా నువ్వు నా మెడలో అనుకూల పరిస్థితుల్లో తాళి కట్టావు. నువ్వు నువ్వు నా చిన్ననాటి స్నేహితుడివని, నువ్వే నా భర్తవని ఎవ్వరికీ చెప్పుకోలేకపోతున్నాను చంటి. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. రోజు ఈ పెళ్ళైన విషయం అత్తమ్మ దగ్గర మనం దాచిపెట్టినా నువ్వు నా కళ్ళ ముందే ఉంటున్నావు అనే విషయాన్ని నేను పెద్దగా పట్టించుకోలేదు. కళ్ళ ముందే ఉంటున్నావు కదా అని నేను ఏమీ అనుకోలేదు. కానీ ఇప్పుడు నువ్వు నాకు దూరంగా వెళ్తే అప్పుడు అర్థమవుతుంది నిజంగా భార్యాభర్తల బంధం అంటే ఏంటో, భార్యాభర్తల బంధాన్ని ఎలా ఎలా దగ్గర అవుతుందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నాను చంటి, ఉండలేకపోతున్నాను అని అలా ఇంకా చంటి ఫోటో చూస్తూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట సింధు. సింధు మాటలు వెనకాల నుండి ఒక్కసారిగా వినేస్తారు చెంచలమ్మ. చెంచలమ్మ విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సింధు అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది సింధు. అత్తమ్మ అని అంటుంది. ఏంటి సింధు, ఏంటి నువ్వు అనేది? నీకు చంటికి నిజం చెప్పు, నేను ఇది నమ్మలేకపోతున్నాను అని అంటారు. ఇంకా అలా చెంచలమ్మ పాపం చెంచలమ్మని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట సింధు. అయితే నిజం చెప్పు, నువ్వు అన్నది నిజమేనా అని అడుగుతారు. అవునత్తమ్మ, నాకు చంటబ్బాయికి పెళ్ళైపోయింది, ఇదే తాళి అని చెప్పి ఇంకా తాళి బొట్టును చూపిస్తుందనమాట సింధు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు చెంచలమ్మ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.